మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, రాజ్యసభ మాజీ సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డిలు వనపర్తిలోని హనుమాన్ టేకిడిలో బుధవారం హల్చల్ చేశారు. గరం గరం మిరపకాయ బజ్జీలు కొని కార్యకర్తలతో కలిసి ఆరగించారు. స్థానిక జమా మసీదులో ఇఫ్తార్ విందు ఇచ్చేందుకు వచ్చిన వీరు మొదట జమా మసీదులోకి వెళ్లి ముస్లిం సోదరుల ఉపవాస దీక్షలను విరమింపజేశారు. వాళ్లకు పళ్లు అందించారు. రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఆ తర్వాత అక్కడికి సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్దకు వచ్చి మిర్చి బండి శ్రీనివాస్ను పలకరించారు. గిరాకీ ఎలా ఉందని, పిల్లలు ఏం చదువుతున్నారని అడిగి తెలుసుకున్నారు. అందరూ అక్కడ గుమిగూడటంతో అందరినీ పలకరిస్తూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డిలు మాటామాట కలిపారు. గరం గరం మిర్చి బజ్జీలు తిందాం రండి అంటూ ఆహ్వానించారు. వనపర్తి హనుమాన్ టేకిడిలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద తమ చిన్నతనం నుంచి ఉన్న మిర్చి బండి ఎంతో ఫేమస్ అని వారు గుర్తు చేసుకున్నారు. తాము చదువుకునే రోజుల్లోనే ఇక్కడికి వచ్చి మిర్చి బజ్జీలు తినేవారమని చెప్పుకొచ్చారు. గరం గరం మిర్చీలు, చిట్టిగారెలు ఇష్టంగా ఆరగించారు. వారితో పాటు వచ్చిన కార్యకర్తలు కూడా మిర్చీలు, గారెలు తినడంతో బండి మొత్తం ఖాళీ అయింది. ఆ తర్వాత మిర్చీలకు లెక్కగట్టి డబ్బులు ఇచ్చి మరీ అక్కడి నుంచి వెళ్లిపోయారు. నిత్యం బిజీ బిజీగా ఉండే లీడర్లిద్దరూ జనం మధ్యకు వచ్చి అందరినీ ఆత్మీయంగా పలకరించడంతో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శ్రీధర్రావు, TG9, Wanaparthy.